నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ రమణి అండి. Welcome to my channel. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజైతే కార బూందీ టమాటా ఎలా వండాలో మీకైతే నేను చూపిస్తానండి. మనం ఈజీగా చేసేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో మన లంచ్ బాక్స్లోకి అది కూడా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కాయగూరలు లేనప్పుడు ఇలా బూందీ టమాటా ఉంటే చాలు. ఇది ఎలా వండుకోవాలో ఏంటో ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి. ముందుగా అయితే మనం స్టవ్ అయితే వెలిగించుకుందామండి. ఇది ఈజీగా అయిపోద్ది అండి. ఒక 15 మినిట్స్లో అయితే మనకి చక్కగా అయిపోతుంది. మనం ముందుగా స్టవ్ వెలిగించుకున్న తర్వాత గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి. ముందు ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఒక 4 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదండి, మళ్ళీ తీపి వచ్చేస్తుంది. ఉల్లిపాయలను అయితే ఒక 4 ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. చిన్న సైజు ఉల్లిపాయలు ఒక 4 ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకున్నానండి నేను. అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నానండి. కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి, మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. కొంచెం కరివేపాకు అయితే నేను వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకున్నానండి. కొంచెం మనం సాల్ట్ వేసుకున్నట్లయితే త్వరగా ఉల్లిపాయ అన్నది త్వరగా ఏగుతుంది అన్నమాట, త్వరగా మగ్గుతుంది. దానికోసమని ఫస్ట్ నేను సాల్ట్ అయితే వేస్తానండి. కొంచెం ఇది మూత పెట్టేసుకున్న తర్వాత మనం ఇది కొంచెంసేపు ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత తీసైతే చూద్దాం. చూసారండి, సాల్ట్ వేసుకోవడం వల్ల త్వరగా మనకి అయితే ఉల్లిపాయ అన్నది మగ్గిపోయిందన్నమాట. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చింది కదండి. బాగా మగ్గిపోయిన తర్వాత మనం అయితే ప్రిపేర్ చేసుకున్న అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలండి. టమాటా కానీ బూందీ కానీ అన్నీ కూడాని ఒక 5 మినిట్స్ ఉంచానండి. మళ్ళీని ఇంకా దగ్గరికి ఉల్లిపాయ అన్నది ఎప్పుడు కూడా మనం దగ్గరికి మగ్గిపోవాలన్నమాట అండి. మగ్గిపోతేనే అది కూర అన్నది టేస్ట్ వస్తుంది. అలాగే మనం టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం అన్నాను కదండి. టమాటాలు కూడా వేసేసుకున్నాను. టమాటా కూడా మనకి శుభ్రంగా దగ్గరికి మగ్గిపోవాలి. టమాటా కూడా ఎప్పుడు మనకి టమాటా మీద ఉన్న తొక్క అన్నది సెపరేట్ అయిపోవాలన్నమాట. అప్పుడే మనకి టమాటా మొత్తం మగ్గిపోద్ది. లేదంటే మనకి కూరలో తగులుతూ ఉంటుంది అన్నమాట అండి. తిన్నప్పుడు కలుపుకొని తిన్నప్పుడు మనకు తగులుతూ ఉంటుంది. అలా అయితే బాగోదండి. ఎప్పుడైతే మనం కొంచెం ఒక 5 మినిట్స్ లేట్ అయినా కూర అన్నది మనం ఎక్కువ మగ్గబెట్టుకున్నట్లయితే టేస్ట్ ఉంటుంది కూడానండి. చాలా టేస్ట్ అయితే ఉంటుంది. టమాటా కూడా చాలా దగ్గరికి అయితే మగ్గిపోయింది చూసారండి. అలాగే నేనైతే కారం అయితే తీసుకుంటున్నానండి. కారం మనకి ఎంత తింటామో దాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల కారం అయితే నేను కారం అయితే వేసుకున్నాను. అలాగే చిన్న పసుపు కూడా వేసుకున్నానండి. ఇది శుభ్రంగా మనం దగ్గరికి కలిపేసుకోవచ్చు. ఇదిగోండి చూసారా, మనం పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదండి. ఒక 2 స్పూన్లు అయితే నేను వేసుకున్న దానికి కారం అయితే సరిపోతుంది అనమాట. మరి ఎక్కువైతే మళ్ళీ కారం అవుతుంది కదండి.
ఆల్రెడీ నేను ముందు అయితే సాల్ట్ వేసాను కదండి ఉల్లిపాయల్లోని. ఆ సాల్ట్ చూసుకుని మనం తక్కువ సాల్ట్ వేసుకోవాలన్నమాట. అంటే సరిపోతే పర్లేదు, సరిపోకపోతే మనం కొంచెం సాల్ట్ అయితే మనం చూసుకుని వేసుకోవాలండి. మరి సాల్ట్ ఎక్కువైపోద్ది, ఎందుకంటే ఆల్రెడీ మనం బూందీలో సాల్ట్ ఉంటుంది కదండి, దానికోసం తక్కువ వేసుకోవాలి. నేను వాటర్ అయితే వేసేసుకున్నానండి. ఈజీగా అయిపోద్ది అని చెప్పాను కదండి, చాలా ఫాస్ట్గా అయితే ఈ కర్రీ అయితే అయిపోద్ది. చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారన్నమాట. మరీ ఇదిగా ఉండకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది కాబట్టి పిల్లలు అయితే చాలా ఇష్టపడతారన్నమాట అండి. చూసారండి, వాటర్ అయితే దగ్గరికి వచ్చింది. కార బూందీ అన్నది మనం ఎప్పుడు కూడా ఫస్ట్ అయితే వేసుకోకూడదు అన్నమాట అండి. కార బూందీ మనం ఎందులో కూడా మిక్స్ చేసుకున్న ఆ కూర అన్నది దగ్గరికి కొంచెం అయినప్పటికి ఒక 5 మినిట్స్ ఉన్నదనగా మనం కార బూందీని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, నేనైతే బూందీ తీసుకున్నాను ఒక చిన్న బౌలు. ఆ బూందీ అంతా కూడా నేను దీంట్లో వేసాను. ఎక్కువ వాటర్ ఉన్నప్పుడు వేసామంటే ఏంటవుతుందంటే మనకి బూందీ అన్నది కనిపించదు అనమాట, పేస్ట్ అయిపోద్ది అండి, దగ్గరికి మెత్తగా అయిపోద్ది అనమాట. మనకి తిన్నప్పుడు అది తగలదు. ఇలా అయితే మనకి ఒక 5 మినిట్స్ ఉన్నదనగా కూడా మనం వేసేసుకున్నట్లయితే బూందీ అన్నది చక్కగా ఫ్రీగా పొడి పొడిలాడుతూ మనకి కనిపిస్తుంది అన్నమాట అండి. ఎక్కువ వాటర్ ఉన్నప్పుడు కాకుండా లాస్ట్ వచ్చినప్పటికి వేసుకోవాలి. అలాగే నేను కొంచెం కొత్తిమీరతో అయితే నేను లాస్ట్లో కొత్తిమీర వేసేసి కలిపేస్తున్నానండి. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. మీరు కూడా ఇంట్లో కాయగూరలు అది లేనప్పుడు ఇలా బూందీ టమాటా కూర అన్నది ట్రై చేయండి. అలాగే ఇది రైస్లోకే కాదండి, చపాతీలో కూడా బాగుంటుంది. ఈవినింగ్ టైం ఇలా చేసుకుని మనకి చపాతీలో కూడా చేసుకోవచ్చు. బంగాళదుంప కర్రీ అలాంటివి లేనప్పుడు ఇలాగ మనం ఈ కర్రీ అయితే చేసుకోవచ్చు అన్నమాట. చాలా బాగుంటుంది. చూసారండి, నేనైతే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను మొత్తం అంతా కూడాని. ఇదిగో ఇలా అయితే నేను తీసేసుకొని పెట్టుకున్నాను అనమాట అండి. చూడండి ఎంత బాగుందో చూసారా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే ఈ కర్రీని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి కొంచెం సపోర్ట్ చేసిన వారు అవుతారు కదండి. ఓకే అండి, ఉంటానండి.